Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము మన ప్రభు కార్యములు చేయాలి. లేఖన భాగము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటి. అందరూ తమ సొంత కార్యములే చూచుకునుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. స్నేహితులారా, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాల్సిన క్రైస్తవులమైన మనము ఇంకా సొంత కార్యాలు చూసుకుంటూ ఉంటే లోకానికి సువార్త ఎవరందిస్తారు చెప్పండి? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తలుడైన పౌలు ఎంతో వేదనతో రాస్తున్న మాటలు, అందరూ సొంత కార్యాలు చూసుకుంటున్నారు కానీ యేసు ప్రభు కార్యాలను చూడట్లేదని. అలాగే మార్కు సువార్త పదహారు పదిహేనులో యేసు ప్రభు వారు ఇచ్చిన ఆజ్ఞ ఏంటో తెలుసా? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. అలాగే రెండో తిమోతి నాలుగు రెండులో వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడదుము అన్న వాక్యము ప్రతి క్రైస్తవునికి వర్తిస్తుంది. స్నేహితులారా, సమయము అసమయం అనేది లేకుండా సువార్త ప్రకటించాల్సిన క్రైస్తవులు అన్యజనుల్లాగా లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు, సొంత కార్యాలు వెతుకుతూ ఉన్నారు. కానీ యేసుప్రభు వారు అంటున్నారు, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి అంటున్నాడు. క్రైస్తవులు యేసుక్రీస్తు కార్యములను తమ భుజాల మీద వేసుకొని బాధ్యతగా చేయాల్సిన పరిస్థితి ఉందండి. ప్రపంచమంతా నాశనం వైపు పరిగెత్తా ఉంది. సాతాను అనేక తంత్రములు వేసి చీకటిలో మనిషిని పడవేస్తూ ఉంటే మరి క్రైస్తవులు మౌనంగా ఉంటే ఎట్లా చెప్పండి? ఈ యొక్క పిలుపు అనేది ఏ సంఘ కాపరికో, సేవకుడికో, మిషనరీకో, బోధకుడికో మాత్రమే కాదండి. యేసుక్రీస్తు నామందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క కార్యములు చేయవలసిన బాధ్యత ఎంతో ఉన్నది. ఎల్లవేళలా సొంత కార్యాలు చేసుకుంటూ వెళ్తే సమయం వృధా అవుతుందే తప్ప దేవుని పని మరి ఎవరు చేస్తారు? నీ భుజాల మీద, నా భుజాల మీద దేవుడు సువార్త అనే కాడిని వేశాడు. ఖచ్చితంగా దేవుని పని మనము చేయాలి. మనం నిజమైన క్రైస్తవులం అయితే సువార్త ఖచ్చితంగా ప్రకటిస్తాం. క్రీస్తు పట్ల భారం కలిగి ఉంటాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన దేవ, ఈ లోకములో మేము జీవించినంత కాలము కూడా తండ్రి నీ కుమారుడైన యేసుక్రీస్తు కార్యాలను మేము నెరవేర్చు వారముగా ఉండుటకు శక్తిని, కృపను, నీ యొక్క ఆత్మను మాకు అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.